Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజైతే చాలా పూలు పూసినాయి మన గార్డెన్లో. ఇలాంటి రకరకాల పూలు ఉన్నాయి. ఈ పువ్వులే నేను మీకు ఇవాళ చూపించాలనుకున్న పువ్వులు ముఖ్యంగా. చూడండి, ఇలా మీకు కూడా గార్డెన్లో ఇలాంటి మొక్క ఉంటే గిన ఈ పువ్వులు రావడానికి కారణం ఏమిటంటే, ఆడ చూసినారా, ఇక్కడ నేను ఇవన్నీ ఇలా అన్నీ తీసేసినాను. తీసేసిన ఒక 2 డేస్కే ఇలా ఫుల్గా మొగ్గలు వచ్చేసి ఇచ్చుకున్నాయి. నిజంగా అసలు అనుకోలేదు ఎన్ని పూలు వస్తాయని. అలా ఆకులు తీసేయడం వల్లనే బాగా వచ్చినాయి పువ్వులు. మీరు కూడా ఇలా ఉంటే మీ దగ్గర కూడా ఇలాంటివన్నీ తీసేసినామంటే మనం ఇలాగా బాగా వస్తున్నాయి పువ్వులు. పొట్లకాయ flowers, పొట్లకాయ కూడా రెడీగా వచ్చేస్తుంది చూడండి. అదిగోండి, పడి మొలిచిన వేపాకు చెట్టు ఎంత లేత చిగుర్లతో చాలా బాగుంది చూడండి. ఇది మన దొండకాయల ఫ్లవరింగ్. మందార మొక్కలు. నేను ముఖ్యంగా ఈ పూల కోసమే వీడియో తీసినాను ఈరోజు. ఇవైతే నాకు అస్సలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం వేసినాయి. ఇలా నేను ఇదంతా తీసిన ఒక 2 రోజులకే ఇలా ఫుల్గా మొగ్గలు వచ్చేసి ఇలా వచ్చినాయి ఇవి పువ్వులు. వీటి కోసమే నేను ఈరోజు వీడియో తీసినాను. చూడండి, మీ దగ్గర కూడా ఇలాంటివి ఉంటే ఓన్లీ వైల్ని ఇలా తీసేస్తే మళ్ళీ కొత్తగా మొగ్గలు పువ్వులు వస్తున్నాయి.
ఇక్కడ వంగపూత పుష్పం నన్ను తీయవా అన్నట్లు ఎంత ముద్దుగా ఉందో. ఇది వామాకు. వామాకు పువ్వు ఇది. మన సెంటు జాజి మొక్కలు. గాలి విపరీతంగా వస్తుంది. అక్కడ సన్నజాజులు కూడా ఉన్నాయి. గాలికి చాలా బాగా ఊగుతున్నాయి ఆకులన్నీ. వర్షాలు వచ్చాయంటే ఇలా ఫ్రెష్గా బాగుంటాయి మొక్కలు. ఇక్కడ నందివర్ధనం అయితే చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. ఇక ఈ పువ్వులు అయితే కలర్ఫుల్. వైలెట్ డిసెంబర్ పువ్వులు చాలా అంటే చాలా వస్తున్నాయి. ముద్ద మందారం పింక్. కరివేపాకు మొన్న తీసుకున్నాము, అయినా కానీ మళ్ళీ బాగా ఫ్రెష్గా వచ్చింది. ఇక్కడ చూడండి, కాకరకాయ పువ్వులు వచ్చేసినాయి. ఇక కాకరకాయలు కాయాలి ఇంకా. మల్బరీ కూడా ఆకు మొత్తం దూసేసినాము. మొత్తం ఫ్రూట్స్తో చిన్న చిన్న పిందెలతో రెడీగా ఉంది. అక్కడ పైన చూడండి, కనిపిస్తుందో లేదో, మొత్తం బెల్స్ లాగా ఉన్నాయి మందారాలు.
పువ్వులతో బాగా నిండుగా ఉంది నందివర్ధనం చెట్టు. ఇంకా ఇక్కడ మనకి వైట్ మందారం మిస్ అయినాం. వైట్ మందారం కూడా వస్తున్నాయి. పూసినటివి పూజ కోసం తీసుకున్నాం ఈరోజు. ఇక్కడ డబల్ పువ్వు వైర్లకు అడ్డం అవుతున్నాయని మొత్తం అన్ని తీసేసినాము. లేకపోతే పువ్వులతో నిండు ఉంది. ఇప్పటికైతే కొన్ని దేవుడి కోసం ఉంటే చాలని పెట్టుకున్నాం. అక్కడ గోరింటాకు మొక్క, అది కూడా మొన్న తీసుకున్నాం, మళ్ళీ వచ్చింది చూడండి ఇగుర్లు. ఈ వర్షాకాలంలో తొందరగా వచ్చేస్తాయి ఆకులు అన్ని పువ్వులు. ఇది చూడండి ఎంత బాగుందో పువ్వులు వెళ్ళి. వెళ్ళిపోయింది ఇంకా పువ్వు నుంచి మళ్ళీ వేరే పువ్వుకి వస్తుంది. కలర్ కూడా ఎంత బాగుంది చూడండి.